Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈ రోజు వీడియోలో సేమియా పులిహోరని చూపించబోతున్నాను. ఈ సేమియా పులిహోరని చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం అన్నంతో కానీ లేకపోతే రవ్వతో కానీ పులిహోర చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ విధంగా సేమియాతో ఉప్మానే కాకుండా పులిహోర చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు, లేకపోతే ఎప్పుడైనా పండగలప్పుడు నైవేద్యంగా చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా కూడా చేసి పెట్టేసేయచ్చు. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సేమియా పులిహోరని ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సేమియా పులిహోర కోసం నేను ఇక్కడ ఈ గ్లాస్తో సేమియాని తీసుకున్నాను. గ్లాస్తో కానీ బౌల్తో కానీ దేనితోనైనా కొలుచుకోవచ్చు. ఇలా ఈ గ్లాస్తో నేను ఇక్కడ 2 గ్లాసుల సేమియాని తీసుకుంటున్నాను. ఇలా 2 గ్లాసులు కొలిచేసేసుకొని ఇప్పుడు ఈ సేమియాని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో నేను ఇక్కడ 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ 2 నిమ్మకాయలు తీసేసుకొని 2 శుభ్రంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ 2 నిమ్మకాయల్ని నిమ్మరసం పిండుకోవాలి. నేను తీసుకున్న సేమియాకి 2 నిమ్మకాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పులుపు అనేది ఎక్కువ తినేవాళ్ళైతే మరొక నిమ్మకాయన రసం తీసుకోవచ్చు. ఇలా నిమ్మరసం పిండేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఉప్పు వేసేసి ఉప్పు అంతా బాగా ఈ నిమ్మరసంలో కరిగేంత వరకు కలిపేసేసుకొని ఈ నిమ్మరసాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సేమియాను ఉడికించుకోవటానికి స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెను పెట్టేసుకొని ఆ గిన్నెలో నీళ్లను పోసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి కొలత ఏమీ ఉండదు. ఇలా నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసి ఉడికించుకోవటం వల్ల సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. నూనె వేసేసుకున్నాక ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒకసారి గరిటెతో అంతా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొలిచి పెట్టుకున్న సేమియాని మొత్తం వేసేసుకోవాలి. సేమియా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఈ సేమియాని గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. వేసిన వెంటనే గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి, లేకపోతే దగ్గరగా ఉండలా వచ్చేసేస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. సేమియా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇది ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. సేమియా చూడండి ఇలా బాగా ఉడికిన తర్వాత మనం చేత్తో పట్టుకుంటే మెత్తగా అయింది, అంటే 80% దాకా పొడి పొడిలాడుతూ బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సేమియాని మొత్తాన్ని ఒక చిల్లుల బేషన్లో కానీ ఇలా నెట్లో కానీ వేసేసుకుని పైన చల్లటి వాటర్ ఒక గ్లాస్ పోసేసుకుంటే సేమియా అనేది ముద్దగా అవ్వకుండా ఉంటుంది. ఇలా చల్లటి వాటర్ పోసుకోవటం వల్ల మనకి అంటుకోకుండా ముద్దలా కాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, ఇలా చేత్తో సేమియాని పట్టుకుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకొని ఇప్పుడు ఈ సేమియా అంతటిని మనం వేరొక ప్లేట్లోకి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చల్లటి వాటర్ పోయటం వల్ల సేమియా అనేది వేడి లేకుండా చల్లారిపోతుంది. ఇప్పుడు ఈ సేమియా అంతటిని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో 3 స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. పల్లీలు వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇవి కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలానే తాలింపుతో పాటు మనం ఈ పల్లీలను కూడా వేసుకొని వేయించుకుంటే పల్లీలు అనేవి సరిగ్గా వేగవు. అందుకని ముందే ఇలా వేయించేసేసుకున్నామంటే అన్ని సమానంగా వేగుతాయి. పల్లీలు చూడండి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, అలానే 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులో 6 నుంచి 7 దాకా మనం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే 5-6 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా చీల్చుకొని వేసేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగు అంతా కూడా కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా బాగా వేగనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కరివేపాకు అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ వేడికే మనకి కరివేపాకు కూడా వేగిపోతుంది. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని పసుపు అంతా కూడా తాలింపులో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం సేమ్యాలో విడిగా పసుపు వేసి కలుపుకుంటే సరిగ్గా కలవదు కాబట్టి ఇలా తాలింపులో వేసుకుంటే బాగా కలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు మనకు ప్లేట్లో వేసుకున్న సేమియా కూడా పూర్తిగా చల్లారిపోయి పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు ఈ సేమియాలో మనం ముందే నిమ్మరసం తీసి పెట్టుకున్నాం కదండి, ఆ నిమ్మరసాన్ని ఒకసారి స్పూన్తో బాగా కలిపేసేసుకొని నిమ్మరసం అంతా సేమియాలో వేసేసి సేమియాలో ఈ నిమ్మరసం అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నిమ్మరసం అంతా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న తాలింపు అంతా వేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా సేమియాలో బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. మీకు కనుక గరిటెతో కనుక వీలు కుదరకపోతే చేత్తోనైనా కలుపుకోవచ్చు. తాలింపు అంతా కూడా కింద నుంచి పైకి అనుకుంటూ సేమియాకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నాకైతే గరిటెతో వీలు కుదరలేదు, నేను చేత్తోనే కలుపుకుంటున్నాను. ఇలా చేత్తో కలుపుకోవటం వల్ల మనం వేసుకున్న పసుపు, తాలింపు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. కింద నుంచి పైకి చేత్తో అనుకుంటూ బాగా మిక్స్ చేసేసుకున్నామంటే మనకి సేమియా పులిహోర అనేది రెడీ అయిపోతుంది. అంతా కలిపేసేసుకున్నాక ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చూసి వేసుకోండి. అంతేనండి, సేమియా పులిహోర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. కొంచెంతో ఆగరండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఎప్పుడు సేమియాతో ఉప్మానే కాకుండా ఇలా పులిహోర కూడా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ సేమియా పులిహోరని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. నచ్చిందా అండి సేమియా పులిహోర వీడియో? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.